అంతటికి ఒకే ఒకటి బిలో పవర్టీ అది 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 పెట్టేశారు. దానివల్ల ఏం చేశాడు వీడు? ఇప్పుడు మీరు ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ ఏడకు పోలా ఉంది, అంత ల్యాండ్ నీలో రికార్డులో ఉందా? ఏప్రిల్ నేను నేను అమ్మా, నేను వైట్ కాలర్ కాదు కాబట్టి నా పేరు పెట్టుకున్నాను. బిలో పవర్టీ కొన్నాడు నా ఊళ్ళో పొలాన్ని నా పేరు మీద, వాడు అన్న పేరు మీద ఇబ్బంది.
నమస్కారం అండి. ఈరోజు ఆ, ఈరోజు గౌరవనీయులైన చిన్న మన ఆనరబుల్ హెచ్సిఎం గారితో మీటింగ్ చే- చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్యంగా మనం constituency vision action plan twenty forty seven తయారు చేయడానికి ఎలా అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కాన్స్టిట్యున్సీ విజన్ యాక్షన్ ప్లాన్లో ఫైవ్ మెంబర్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగిందండి. ఈ ఫైవ్ మెంబర్స్ వచ్చేసి మనకి కావలి కాన్స్టిట్యున్సీ సంబంధించి ప్లాన్ అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ప్లాన్ని తయారు చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి ముఖ్యంగా హానరబుల్ ఎమ్మెల్యే గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ కానీ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది దాని మీద. సో అవన్నీ కూడా తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక ప్లాన్ తయారు చేసుకొని మళ్ళీ వారికి చూపించి మళ్ళీ అలా కలిసి ఒక ఎలా తయారు చేయాలని చెప్పేసి ఈ vision twenty forty seven plan ఎలా తయారు చేయాలని చెప్పేసి కావలి కాన్స్టిట్యున్సీ దానికని చెప్పేసి ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుందండి. దీన్ని ఎలాగైనా సరే సక్సెస్ఫుల్ చేసి దీన్ని మంచి ప్లాన్గా తీసుకురావాలని చెప్పేసి కావలి కాన్స్టిట్యున్సీకి మేమందరం కూడా ప్రయత్నిస్తాం. సో thank you అనందరం.
ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ రోజున ఒక డాక్యుమెంటరీని రూపొందించి డాక్యుమెంటరీలో దాదాపు పది అంశాలు, పది రకాలైనటువంటి పారామీటర్స్ని తీసుకొని వాటన్నిటిని అవగాహన తీసుకొని భవిష్యత్తులో ఎవ్రీ ఇయర్ ఏ విధంగా ప్రతి డిపార్ట్మెంట్ని అభివృద్ధి చేస్తే రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి ఇది స్వర్ణాంధ్ర ప్రదేశ్గా ఏర్పడేదానికి ఏ విధమైన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి, ప్రజల యొక్క యాటిట్యూడ్ని ఎలా మార్చాలి, ప్రజల అవసరాలను ఎలా చూడాలి, అన్నింటినీ కూడా క్రోడీకరిస్తూ ఈ రోజున కావలి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో కావలిలో ఈరోజు కావలి కాన్స్టిట్యున్సీ సంబంధించిన డాక్యుమెంట్ని తయారు చేస్తున్నందుకు ఈ సందర్భంగా వారిని వారి టీంని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. కావలిలో అన్ని రకాల సదుపాయాలు ఉండటి భవిష్యత్తులో పారిశ్రామిక వాడ ప్రగతికి, ఎయిర్పోర్ట్లకి, అదేవిధంగా హార్బర్లకి, రా రామాయపట్నం పోర్టు అన్నింటినీ అనుసంధానం చేసుకుంటూ ఇండస్ట్రీలకి అన్ని రకాలుగా అగ్రికల్చర్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, ఇండస్ట్రియల్ పరంగా, పోర్టుల పరంగా అన్నీ ఉన్నటువంటి కావలి ప్రగతి పథంలో ముందుకు పోవడానికి వాళ్ళు మంచి డాక్యుమెంటరీ తయారు చేస్తారని వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.